కథ: ఒక సహాయం, డాక్టర్ పుట్టుక. ఒక చిన్న పట్టణంలో రాము అనే ఆటోడ్రైవర్ ఉండేవాడు. రాము చాలా కష్టపడి పనిచేసేవాడు. ఉదయం తెల్లవారగానే బయలుదేరి రాత్రి అర్ధరాత్రి వరకు ప్రయాణికులను తీసుకెళ్లి కుటుంబాన్ని పోషించేవాడు. భార్య, ఇద్దరు పిల్లలు, అంతే ఆయన జీవితం. జీవితం అంతా కష్టమే అయినా రాము మనసు మాత్రం బంగారం లాంటిది. ఎవరికీ ఏ ఇబ్బంది కనిపించినా సహాయం చేయాలనుకునే స్వభావం. ఒకరోజు స్కూల్ దగ్గర ఆటో ఆపి ప్రయాణికుల కోసం ఎదురు చూస్తున్నాడు. అప్పుడే ఒక చిన్న అమ్మాయి బయట నిలబడి ఏడుస్తూ కనిపించింది. రాము దగ్గరకు వెళ్ళి, ఏమైంది పాపా? ఎందుకు ఏడుస్తున్నావ్ అని మృదువుగా అడిగాడు. చిన్నారి కన్నీళ్లు తుడుచుకుంటూ, నాన్న దగ్గర డబ్బులు లేవు సార్. స్కూల్ ఫీజు చెల్లించలేకపోయాం. అందుకే టీచర్ బయటికి పంపేశారు అంది. ఆ మాట విన్న రాము మనసు భారంగా మారింది. తన పిల్లలు కూడా స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఆ బాధ ఆయనకి బాగా అర్థమైంది. ఆ రోజు రాము దగ్గర ఉన్నది కేవలం రోజు సంపాదన మాత్రమే. అది ఇంటికి తీసుకెళ్లి బియ్యం కొనాలి, పిల్లలకు పాలు తేవాలి. కాని ఆ చిన్నారి కన్నీళ్లు చూసి ఇప్పుడాయన అవసరం పెద్దది అనిపించింది. రాము వెంటనే ఆమెను తీసుకెళ్లి ఫీజు చెల్లించాడు. చిన్నారి ఆనందంతో చేతులు జోడించి, సార్, మీరు నాకు దేవుడు లాంటివారు అంది. రాము హృదయం నిండిపోయింది. ఇంటికి వెళ్లి భార్యకి చెప్పాడు. భార్య గర్వంగా నవ్వుతూ, మన దగ్గర ఎంత తక్కువ ఉన్నా మనసు పెద్దది కదా. ఇదే నిజమైన సంపద రా అంది. సంవత్సరాలు గడిచాయి. ఆ చిన్న అమ్మాయి చదువులో రాణించి డాక్టర్ అయింది. ఒకరోజు రాము అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ ఆయనను చూసే డాక్టర్ ఎవరో కాదు, అదే ఆ చిన్న అమ్మాయి. ఆమె కళ్లలో కన్నీళ్లు, పెదవులపై ఆనందం. బాబాయ్, మీరు నాకు ఫీజు చెల్లించకపోయి ఉంటే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఇప్పుడు మీ ఆరోగ్యం చూసుకోవడం నా బాధ్యత అంది. రాము కళ్లలో ఆనందభాష్పాలు మెరిశాయి. మెసేజ్: మన దగ్గర ఎంత తక్కువ ఉన్నా సహాయం చేయడానికి పెద్ద మనసు ఉంటే చాలు. ఒక చిన్న సహాయం కూడా ఎవరి జీవితాన్నో మార్చగలదు.